శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. చతుష్షష్ట్యాతంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితః తత్తసిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. షష్ట్యాతంత్రైః సకలమతి సంధాయ భువనం. అరవై నాలుగు తంత్రాలను స్వామివారు ప్రవేశపెట్టారు భూమి మీద. అవి ఎందుకు అంటే స్థితః తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః. తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రైః అంటే ఆయా సిద్ధుల కోసం, అంటే వారి వారి కోరికలు తీర్చుకోవడం కోసం, వారి వారి సమస్యలు తీర్చుకోవడం కోసం ఒక్కొక్క దానికి ఒక తంత్రాన్ని లాగా అరవై నాలుగు తంత్రాలని ప్రవేశపెట్టారు. మహామాయ, శాబర తంత్రం అలాంటి అరవై నాలుగు తంత్రాలను. ఎవరు? పశుపతి. పశుపతి అంటే పశువులకు పతి. పశువులు అంటే పాశముల చేత బంధింపబడ్డ ఈ జీవులంతా కూడా పశువులు. వీరికి పతి కనుక స్వామివారిని ఇక్కడ పశుపతి అంటూ సంబోధన చేస్తున్నారు. పునః తిరిగి త్వన్నిర్బంధాత్ అంటే అమ్మవారి స్వామివారిని నిర్బంధించారు. ఏమని? అఖిల పురుషార్థైక ఘటన. అఖిల పురుషార్థైక ఘటన, అఖిల పురుషార్థాలను ఈడేర్చే స్వతంత్రమైన, స్వతంత్రం తే తంత్రం, స్వతంత్రమైన నీ యొక్క తంత్రాన్ని ప్రవేశపెట్టమని అమ్మవారు స్వామివారిని నిర్బంధించగా స్వామివారు ఒక తంత్రాన్ని ప్రవేశపెట్టారు. క్షితితలం అవతీత రదిదం. ఈ భూమిపైన స్వామివారు స్వతంత్రమైన ఒక తంత్రం, అన్ని కోరికలను ధర్మ అర్థ కామ మోక్ష అనే వివిధ పురుషార్థాలను ఈడేర్చే ఒక తంత్రాన్ని ప్రవేశపెట్టారు. తే తంత్రం అన్నారు. అదే అమ్మవారి యొక్క తంత్రం శ్రీ విద్యా తంత్రం. శ్రీ చక్రం శ్రీ మంత్రంతో కూడుకున్న అమ్మవారి యొక్క తంత్రాన్ని స్వామివారు ప్రవేశపెట్టారు. ఒకసారి భావాన్ని చూద్దాం. మా భగవతి పశుపతి అయిన శివుడు ఇహలోకోపకారమైన అనేక తంత్రములను, ఆకాశగమనం, తిరోధానం, జలస్తంభన, అగ్నిస్తంభన, వాయుస్తంభన, ఇంద్రజాల, మహేంద్రజాల విద్యలను, వాటి వాటి యొక్క స్వరూప సిద్ధాంతాలను సాధకులైన వారికి వారి వారి అభీష్టాలకు నెరవేరేటట్టుగా తగినట్టుగా అనేక తంత్రాలను అరవై నాలుగింటిని తయారు చేసి ఇచ్చారు. అయితే ఈ తంత్రరాశి అంతా కూడా ప్రపంచాన్ని మోహపెడుతోంది. కనుక ఈ మోహపెట్టే ఈ తంత్రాలు కాకుండా చివరిదైన తంత్రం, స్వతంత్రమైన నీ తంత్రం, మోక్షకారకమైన నీ తంత్రాన్ని ప్రవేశపెట్టమని నీవు నిర్బంధం చేయటం వల్ల ఈ చతుషష్ఠి తంత్రాల వలన పరమపురుషార్థమైన మోక్షం లభించటం లేదని నీవు నిర్బంధం చేయటం వలన స్వామివారు ఒక తంత్రాన్ని, సకల పురుషార్థాలను ఈడేర్చే తంత్రాన్ని, స్వతంత్రమైన తంత్రాన్ని, శ్రీ విద్యా తంత్రాన్ని ఈ భూతలం మీద అవతరింపచేశారు అంటున్నారు. మహామాయా శంబరతంత్రం మాయా ప్రపంచ నిర్మాణమే ఫలంగా కలది. అంటే కుండ కూడా వస్త్రంలాగా కనిపిస్తుందట. యోగినీజాల శంబరతంత్రం, ఇది మాయా ప్రధానమైన తంత్రం. ఈ తంత్రం వలన యోగులను కూడా మోహితులను చేయగలిగ విద్య ఇది. తత్వశంబర తంత్రం పృథివీ మొదలుకొని అన్ని తత్వాలను ఒకదాంట్లో ఒకటి చూపించగలం, మాహేంద్రజాల విద్యగా చెప్తారు. భైరవాష్టకం, ఇక్కడ సిద్ధ, వటుక, కంకాళ, కాల, కాలగ్ని, యోగిని, మహాశక్తి నిధి నిక్షేపాలను గుర్తించటము అలాంటివి. బహురూపాష్టకం, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, శివదూతి అనే ఎనిమిది రూపాలు ఈ శక్తి యొక్క ఎనిమిది తంత్రాలు. మనం ఇప్పుడు ఏ నామాలైతే చెప్పుకున్నామో ఈ ఎనిమిది మందికి ఎనిమిది తంత్రాలు ఉన్నాయి. ఇవి ఒక ఎనిమిది తంత్రాలు. అలాగే యామలాష్టకం, యామలాష్టకం అంటే కామసిద్ధాంబకు యామల అని పేరు. కామసిద్ధాంబ ప్రతిపాదికాలైన తంత్రము ఎనిమిది ఉన్నాయి. ఇలా అనేక తంత్రాలు. ఈ తంత్రాలన్నీ కూడా వైదిక మార్గానికి సుదూరం. అందువల్లే అమ్మవారు స్వామివారిని ప్రత్యేకించి స్వామివారి చేత శ్రీ విద్యా తంత్రాన్ని మన కోసం ప్రవేశపెట్టించారు అమ్మవారు.